ఎవరు?
కొత్తగా వచ్చినట్టు సార్ ఆయన.
ఆ?
ఇప్పుడు వచ్చిన.
ఊర్లో ఇంతమంది ఉన్నారు, పారలు తీసుకొని చెయ్యొచ్చు కదా అంటాడా? పారలు తీసేది అది వాని సిగ్గు కాదు చెప్పుకోండి.
10 ఫీట్ల లోపల
పారదీయాలంటే
ఊరోళ్ళు మొత్తం పోయి పారలు తీసుకొని చేయండి.
మన ప్రభుత్వం ఎందుకున్నది?
ఇదే ఎందుకున్నదంటే లోటు కోసం.
నా మండలంలో వచ్చి ఎందుకు పెడితే అనేది ఒకటి దిద్దుకు కృష్ణారావు దిద్దే అది తెలుసు.
దిద్దు పారలు తీసుకొని తీస్తే వస్తాయట నీళ్లు. అప్పుడు ఆ మాట అన్న 10-15 రోజులకే జేసీబీ వచ్చి తీసింది మనది.
అప్పుడు ఎలక్షన్ మూమెంట్
పోయినసారి వచ్చినాయి సార్, బాగానే వచ్చినాయి. పోయినసారి బాగానే వచ్చినాయి, మంచిగా వచ్చినాయి. మన ప్రభుత్వం వరకు వచ్చినాయి. వీళ్ళు వచ్చిన తర్వాత ఇంతవరకు చుక్కలేదు.
మళ్ళీ అక్కడ ఎవరో తెంపుతారు, 3 రోజులు ఇక్కడ 3 రోజులు అక్కడ, వాళ్ళు పెద్ద కారు మేము పెద్ద కారు.
పోయినసారి వీడున్నప్పుడు మంత్రి గారు ఉన్నప్పుడు మంత్రి గారు రెండు బంద్ కూడా పెట్టింది. ఈడు బంద్ మంత్రి కాదు, చిన్నది ఇది, అది కూడా పెడతలేడు. ఈ ఉన్న కోమలగిరి ఆయన పెడతలేడు, ఈయన పెడతలేడు. అంటే కోమలగిరి ఆయనకి ఏం లేదనుకో, ఆ వార్డు మెంబర్ దాకానే. కానీ ఇప్పుడున్న మంత్రి ఏం చేస్తున్నాడో అర్థం కాదు.
కాలువ తీయకుండా ఉన్నా బాగుండేది.
కాలువ తీయకుండా సరే.
ఏదో రైతు వేరే రకంగానే ఆలోచన చేసుకుంటుండే. హలో ఈగారా? ఈగారు, నేను ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడుతున్నా, కొల్లాపూరు. నమస్తే అండి. ఈగారు, మన MJ4 Dawaspalli దగ్గర జమ్ము తీయలేదు, వాటర్ ఇంతవరకు రాలేదు. మరి ప్యాకేజ్ 27 కెనాలే, MJ4 D8 Dawaspalli పూర్తిగా సిల్ట్ తీయలేదు, జమ్ము పెరిగిపోయింది కాలువ నిండా. మరి గతంలో మేము ఎట్లా ఎట్లా మిషన్లు పెట్టి తీపిస్తుంటిమి. మరి దాన్ని వెంటనే అంటే రైతుకు ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు మనం నీళ్ళు ఇవ్వకపోతే ఇంకా తర్వాత వచ్చి లాభం ఏంది చెప్పండి.
అన్న అన్న బోర్లు ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి.
వెంటనే కొంత మిషన్లు పెట్టి తీపిచ్చి ఏర్పాటు చేయండి అండి. ఎంతగానో ఇంకేం చెప్తాం మంచి.
రోజులు అవుతుంది నీళ్లు ఇంతవరకు మా పొలం వరకు, రాయనపల్లి పొలం వరకు నీళ్ళే రాలేదు. అధికారులను కూడా మస్తు ఫోన్లు చేసి మస్తు మాట్లాడినా కూడా వాళ్ళు ఇయ్యాలా రేపు ఇయ్యాలా రేపు అన్నారు. మాకు ఇంతవరకు అయితే ఈ కాలువ క్లియర్ చేస్తూనే లేరు. ఇంతవరకు అయితే మాకు నీళ్ళు అయితే ఇబ్బంది చాలా ఉంది. కాకపోతే మా ఊరికి నీళ్లు లేని కాలువ అవసరం లేదు అనుకుంటే మా రైతుల పొలాలు మాకు ఎక్కించి మాకు నీళ్లు లేకున్నా సరే సార్, అటువంటి ఆ పరిస్థితికైనా వచ్చినాం మేము ఇంతవరకు.
కాలువ తీయకుండా ఉన్నా బాగుండేది.
కాలువ తీయకుండా సరే.
ఏదో రైతు వేరే రకంగానే ఆలోచన చేసుకుంటుండే.
హలో ఈగారా? ఈగారు, నేను ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడుతున్నా, కొల్లాపూరు. నమస్తే అండి. ఈగారు, మన MJ4 Dawaspalli దగ్గర జమ్ము తీయలేదు, వాటర్ ఇంతవరకు రాలేదు. మరి ప్యాకేజ్ 27 కెనాలే, MJ4 D8 Dawaspalli పూర్తిగా సిల్ట్ తీయలేదు, జమ్ము పెరిగిపోయింది కాలువ నిండా. మరి గతంలో మేము ఎట్లా ఇట్లా మిషన్లు పెట్టి తీపిస్తుంటిమి. మరి దాన్ని వెంటనే అంటే రైతుకు ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు మనం నీళ్ళు ఇవ్వకపోతే ఇంకా తర్వాత వచ్చి లాభం ఏంది చెప్పండి.
అన్న బోర్లు ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి. కొన్ని
వెంటనే కొంత మిషన్లు పెట్టి తీపిచ్చి ఏర్పాటు చేయండి అండి. అంతకంటే ఏం చెప్తాం మనకి. చెప్పండి అన్న, ఏంది అసలు?
అది డౌనల్లో ఉంది, నీళ్ళు అలా అక్కడ పోతాయని.
నమస్కారమే.
చెప్పన్నా చెప్పండి.
ఇప్పుడు మా ఊరికి పరిస్థితి ఈ శివారి దాటి మా ఊరి శివారికి ఇంతవరకు ఒక సుఖం రాలేదు.
ఇంతవరకు
ఇంతవరకు కాలువనే లేదు,
కాలువనే లేదు,
కాలువ లేదు. ఇప్పుడు ఏమైనా వచ్చిన కాడికి వీళ్ళకి వచ్చి వీళ్ళ కాడికి కానీ ఇబ్బంది. మేము తుకాలే పోసుకోలేదు ఇంతవరకు, ఇంతవరకు తుకాలే పోసుకోలేదు.
ఇంతవరకు కాలే పోసుకోలేదు,
మా పరిస్థితి ఇట్లా ఉంది.
కాలు ఇంతవరకు ఒక్క సుక్క నీళ్ళు రాలే,
రాలే ఉండాలి. ఇప్పుడు ఏం లేదు, మా కాలువ ఊడ్చి ఊడిస్తే గిట్ల మా ఖాతాలు ఎక్కియాలి. కాలువ వద్దు మాకు, మాకు వద్దు,
కాలువ రికార్డు నీళ్లు రాని కాలువ మాకు
వద్దే వద్దు.
ఇంతకుముందు పోయిన సంవత్సరం అటు పోయిన సంవత్సరం మనం ఉన్నప్పుడు ఎట్లుండే?
వానలు వారు వచ్చినాయి. ఇప్పుడు కూడా నీళ్ళ ఇబ్బంది వారు వచ్చినట్టు వారు.
వచ్చినాయి, పర్వాలేదా?
అదే కాలువనే ఇప్పుడు
ఈ చెక్ డ్యాము ఇవన్నీ మీకు ఏమైనా ఊరికి అక్కడికి వస్తుందా?
అక్కడ ఊరి కిందికి ఊరికి పుష్కలంగా ఉంది.
రాయనపల్లి గ్రామానికి D18-19 ఏదైతే నీళ్లు అందక సుమారు నెల 2 నెలలు పైగా రైతాంగం తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. జూరాల 2.5 నెలలుగా జూరాల నిండి సఫిషియంట్ వాటర్ ఉండి నీళ్లు సముద్రంలో కలిసిపోయినా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మరి వాళ్ళ కనీసం నీళ్లు తీసుకొని మన ప్రాంత రైతాంగానికి ఇవ్వాలన్నటువంటి కనీస సోయి కానీ ఆలోచన కానీ లేకపోవడం చాలా బాధాకరం. ఈరోజు రాయనపల్లి గ్రామానికి ఈ పానగల్ మండలంలో చూస్తే దావాస్పల్లి నుంచి కనుక చూసుకుంటూ వస్తే దావాస్పల్లిలో సిల్ట్ తీసే దిక్కు లేదు. ఈరోజు ఇక్కడికి వస్తే ఇక్కడ నీళ్లు లేవు, నీళ్లు వస్తలేవు. కింద మళ్ళీ ఇలా అక్రమంగా కొందరు గూనెలు పెట్టుకొని పైపులు వేసుకొని అవతల వాళ్ళు వాటర్ డ్రా చేసుకునే పరిస్థితి వచ్చింది. రైతాంగానికి నీళ్లు లేవు. ఒక కొందరు వ్యక్తుల స్వార్థం కోసం అధికారులు కూడా పనిచేయడం చాలా దురదృష్టకరం అని కూడా చెప్తా ఉన్నాం. గతంలో సాధ్యమైనంత వరకు మేము రైతాంగానికి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేసినాం. రైతుకి ఇబ్బంది అయితే మిషన్లు కూడా సొంతంగా పెట్టి ఆ రోజు నీళ్ళు ఇచ్చినటువంటి దాఖలాలు. ఈ రోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే అక్రమంగా నేను వనపర్తి జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, అక్రమంగా ఇక్కడ వేసినటువంటి పైప్ కలవట్ ఏదైతే గూనెలు వేసినారో వాటిని వెంటనే తీసివేయాలి. ఎవరో ఒక వ్యక్తి స్వార్థం కోసం ఇక్కడ అంత పెద్ద గూండెలేసి రైతాంగాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. వెంటనే కలెక్టర్ గారు రావాలి. కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి నీళ్ళు ఇచ్చేదానికి కృషి చేయాలని చెప్తా ఉన్నారు. ప్రజాప్రతినిధులు ఎట్లాగూ పట్టించుకునే పరిస్థితి లేదు. మరి జిల్లా మేజిస్ట్రేట్ గా మీరన్నా కనీసం వచ్చి చూడాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్తా ఉన్నాం. ఆ సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. సంబంధిత అధికారులను కోరడం జరిగింది. 2 రోజుల్లో రెక్టిఫై చేస్తామని కూడా చెప్పినారు. కానీ వాళ్ళు కనుక స్పందించకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ ఉన్న రైతుల కోసం ఖచ్చితంగా ఫైట్ చేస్తాం, నీళ్లు ఇప్పిస్తామని కూడా చెప్తా ఉన్నాం. మీ అందరి పాత్రికేయ మిత్రులకు, సోదరులకు అందరికీ కూడా చెప్తా ఉన్నా, దూరాలలో నీళ్లున్నాయి, పైనుంచి నీళ్లు వచ్చినాయి. ఈసారి రైతాంగానికి వర్షాలు లేక వర్షాభావ పరిస్థితుల వల్ల మన ప్రాంతంలో రైతాంగం ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి అధికారులను, ఇక్కడ ఉన్నటువంటి అధికారులను, కలెక్టర్లను, 2 జిల్లాల నాగర్ కర్నూలు అండ్ వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్లు ఇద్దరిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా, ప్రతి ఎకరాకు నీళ్లు అందించాల్సినటువంటి బాధ్యత మీది, ఈ ప్రభుత్వాన్ని. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాలువలు ఉన్నాయో ఎక్కడ చూసినా సరే జమ్ముతో నిలిచిపోయి ఉన్నాయి, లేకుంటే నీళ్లు లేవు. చిన్నంబావిలో ఉన్నటువంటి D36 పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది. మరి నీళ్ళుండి ఎందుకు నీళ్ళు ఇవ్వలేకపోతా ఉన్నారు? ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యము, పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఎక్కడన్నా నీళ్ళు వస్తున్నాయి అంటే వెంటనే అందరిని అలర్ట్ చేసి చెరువులు కుంటలు నింపి కాలువలు నింపించి రైతాంగానికి నీళ్ళు ఇచ్చి ఆదుకునే పరిస్థితి. ఈ రోజు రైతు పరిస్థితి దుర్భరంగా మాట్లాడింది. కొల్లాపూర్ నియోజకవర్గంలో రైతాంగం పరిస్థితి పూర్తి దుర్భరంగా మాట్లాడింది. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా రైతాంగానికి నీళ్లు ఇవ్వాల్సిందే, రైతాంగానికి నీళ్ళు ఇవ్వాల్సిందే. నీళ్లు కనుక ఇవ్వకపోతే ఖచ్చితంగా ప్రత్యక్షంగా రైతుల తరఫున ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఏదైతే రాయనపల్లి గ్రామంలో గతంలో చెక్ డ్యాంలు ఏర్పాటు చేసినాం, ఒక ప్రాంతం అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు దృష్ట్యా చెక్ డ్యామ్ చేస్తే అక్కడ కింద ప్రాంతం కొద్దిగా బాగానే ఉందా?
బాగానే ఫుల్ కూడా ఇక్కడ మస్తు
ఏ పెద్దయినా అక్కడ ఆనాడు ఊరి కిందికి నీళ్లు ఆ చెక్ డ్యామ్ ఏర్పాటు ఆ ప్రాంత రైతాంగానికి బాగుంది.
ఊరికి మస్తు.
ఇక్కడ కూడా ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తాం, వెంటనే నీళ్ళు ఇవ్వాలి. ఇక్కడ ఏర్పాటు చేసిన అక్రమంగా ఏర్పాటు చేసినటువంటి ఆ పైప్ కల్వర్టును వెంటనే తీసివేసి రాయనపల్లి రైతాంగం పక్షాన్ని నిలబడుతుందా ఈ ప్రభుత్వం, లేకుంటే వాళ్ళకి కావాల్సినటువంటి 100 మగాదుల పక్షాన్ని నిలబడుతుందా అధికారులు అనే విషయాన్ని తెలుసు. ఖచ్చితంగా అధికారులు స్పందించాలి. దీనిపై బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా పోరాటం చేస్తామని కూడా ఎక్కడికైనా సరే పోతాం. రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పూర్తిగా నీళ్లు ఇవ్వనటువంటి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరి వైఫల్యం ఈనాడు రైతాంగం యొక్క గోస అనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా నీళ్లుండి వెళ్ళకపోవడం ఇంకా దీన్ని ఏమంటారో మీరే ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఏమన్నా?